సూపర్ ఫుడ్స్ అంటుంటాము. ఓ ఇప్పుడు మార్కెట్లో అయితే millets are too costlier than they were, అంటే 5 ఇయర్స్ బ్యాక్ కంటే ముందు కూడా ఇప్పుడైతే they are too costlier. ఎందుకు అంటే because we know millets తింటే వెయిట్ లాస్ అవుతారు, మిల్లెట్స్ చాలా మంచిదంట, రైస్ కంప్లీట్లీ మానేయండి, మిల్లెట్సే తినాలి, సో మిల్లెట్స్ are healthy అని చెప్పి. See, millets are healthy, but మళ్ళీ అవి కూడా కార్బోహైడ్రేట్సే. ఎట్లా అంటే ఎప్పుడైనా ఏదో ఒక్క మ్యాజికల్ ఫుడ్, ఒకటే ఐటమ్, అది కంప్లీట్లీ మీరు ఏం చేసినా, మీ లైఫ్ స్టైల్ ఎట్లా ఉన్నా, మీ ఓవరాల్ ఈటింగ్ ఎట్లా ఉన్నా కూడా ఆ ఫుడ్ ఒకటి తీసుకుంటే వెయిట్ లాస్ అయిపోతా అనేది మిత్. ఎవ్వరు చెప్పినా ట్రస్ట్ చేయకండి అది. ఓకే, సో మిల్లెట్స్ ఏంటి అంటే they are carbohydrates. Yes, rice కంటే ఏంటంటే దాంట్లో కొంచెం న్యూట్రియంట్ వాల్యూ ఎక్కువ ఉంటుంది, కొంచెం ఫైబర్ ఎక్కువ ఉంటుంది, గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. So compared to white polished rice అది కొంచెం స్లోగా అవుతుంది. So diabetic friendly. కానీ అట్లా అని మిల్లెట్స్ హెల్దీ కదా అని మీకు అస్సలు అలవాటు లేనప్పుడు మీరు కంటిన్యూస్గా నేను బ్రేక్ఫాస్ట్కి రాగి దోశ తింటా, మధ్యాహ్నం మిల్లెట్ కిచిడీ చేసుకుంటా, రాత్రి ఇంకేదో చేసేసుకుంటా అని ఒకటేసారి 3 పూటలు మిల్లెట్స్ చేసుకుంటే 3 డేస్ తర్వాత కంప్లీట్లీ మీకు అన్ని డెఫిషియన్సీస్ వస్తాయి.